The motion is carried and the following members are suspended from the service.
వాళ్ళ విజులు చూస్తుంటే కాలేజీలో అమ్మాయిలు సైట్ వేసినట్టుంది. ఏమన్నా ఒక అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే లాగా ఉండారా? అందులో బాలకృష్ణ 100 జీవులు ఎత్తాడు, ఆడ సెక్యూరిటీని దోస్తాడు, ఒక్కని దోయలేకపోతున్నాడు. అదే కాకుండా chandrababu నాయుడు సీట్లో కూర్చున్నాడు, రామారావు గారు పైన ఉన్నాడు, ఆయన చాలా సంతోషంగా ఉంటారు. కనీసం నిజ జీవితంలో చేయకపోయినా అసెంబ్లీలో వచ్చి సీట్లో కూర్చున్నారు. ఇది బాలకృష్ణ గారికి ఇది పద్ధతి కాదు. ఆ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు ఆనందపడి ఉంటారు.
అంటే నువ్వు ఎన్టీఆర్ కొడుకు అయితే
రెండోది, దయచేసి బాలకృష్ణ లోపల రానియద్దు, ఎందుకంటే ఆయన సర్టిఫికేట్ తెచ్చుకో ఉన్నాడు, ఆయనకి మెంటల్ గా ప్రాబ్లం ఉందని.
నువ్వు
మా వాళ్ళు సైకో ఉండే, అసలు సైకో వాళ్ళు వాళ్ళ మావ. ఎందుకంటే chandrababu నాయుడికి మెంటల్ ఉంది, వాళ్ళ తమ్ముడికి మెంటల్ ఉంది, బాలకృష్ణ గారికి మెంటల్ అంటే సబ్జెక్ట్ ఉంది.
సర్టిఫికేట్ ఉంది,
వాళ్ళ గన్ను కింద తీసుకొచ్చి నిన్ను కాల్ చేసినా నన్ను కాల్ చేసినా ఏం కావాలి స్వామి, కేసులు కూడా ఉండవు. దయచేసి స్పీకర్ సార్ సర్టిఫికేట్ తీసుకో లోపల పంపించండి, వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి.
మెంటల్ మానసిక స్థితి మెంటల్ హాస్పిటల్
ఖచ్చితంగా మానసిక హాస్పిటల్ పంపించమని స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మిమ్మల్ని అదే బాలకృష్ణ ఎన్టీఆర్ కొడుకు
బాగలేదు బాలకృష్ణ గారు చూడండి, ఆయన పద్ధతి ఎలా ఉందంటే నిన్న మేసాలు చెప్తాడు, మేసాలు సినిమా నీదా, మేసాలు 1 కిలోమీటర్ పెంచావు, మా మీద మేసాలు తిప్పేదిలా. నాయన జరిగిన కూడా అన్యాయం. ఆ రోజు ఏం మాట్లాడాలా, ఈ రోజు పట్టుకొచ్చి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తిస్తారు. బాలకృష్ణ గారు దయచేసి ఇది పద్ధతి మార్చుకోకపోతే జనాలు కూడా మీ మీద తిరగబడతారు.
వెన్నుపోటు పొడిచినట్టు మాట్లాడతాడు, వెన్నుపోటు పొడిచినట్టు మాట్లాడతాడు, వెన్నుపోటు పొడిచినట్టు మాట్లాడు.
కాబట్టి ఎన్ని పోటు పొడిచినా chandrababu నాయుడు ఏం చేయలేనోడివి ఏడకొచ్చేసి విజులు పెట్టింది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నా.
ఇప్పటికైనా పార్టీ అధ్యక్షుడు
ఇంకొకటి, ఫ్లూటు జింక మీద ఊదమని ఆయన చెప్పాడు, సింహం జగన్ ముందు ఊతే బతుకుతారు వాళ్ళు మనుషులేనా?
అదే
ఫ్లూట్ ఆడు ఊదాలి, ఫ్లూటు జింకలు chandrababu నాయుడు జింక ఆడు ఊదుకో. చేతిలో బాలకృష్ణకి బాగా ఊదే అలవాటు ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ముసలి నక్క, ముసలి నక్క. ఆ బాలకృష్ణ మానసిక స్థితి హాస్పిటల్ పంపించమని,
హాస్పిటల్ కంపల్సరీగా మీరు పంపించాలి సార్ వాళ్ళందరినీ.
మానసిక హాస్పిటల్ పంపించారు.
నిజంగా ఒక్కరన్నా చూడండి, ఒక్కరన్నా పద్ధతిగా ఉండాలి ఉన్నారు చూడండి. నువ్వు పోరా మీసాలు నాయుడు మీసాలు. కాబట్టి దయచేసి ఇటువంటి వాళ్ళు మటుకు ఈ అసెంబ్లీలో రానిదని చెప్తున్నా.
ఆ బాలకృష్ణ మెంటల్ హాస్పిటల్, బాలకృష్ణ
అందరూ మెంటలు పిచ్చొచ్చేస్తున్నారు వాళ్ళకందరికి కూడా.
మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్ళాడు.
Right.
ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలకు వెళ్ళే వాళ్ళందరికీ మానసిక స్థితిని చెక్ చేయించే ఒక విధానం రావాలి ఇండియాలో ఉంది. మేము అదే కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఆల్జిమర్స్
మేము అదే కోరుకుంటున్నాం అధ్యక్ష, మీ ద్వారా, సభ ద్వారా. ఇప్పుడే చూశారు బాలకృష్ణని.
బాలకృష్ణ గారు
ఈ దేశం మొత్తం మీద మెంటల్ కేసు అని సర్టిఫికేట్ తెచ్చుకున్న ఎమ్మెల్యే ఎవడన్నా ఉంటే ఒక్క బాలకృష్ణే అధ్యక్ష, ఇంకెవ్వరు లేడు. 4 హాస్పిటల్ ఇచ్చారు అధ్యక్ష ఈయనకి ఈ దేశంలో. ఈయన సర్టిఫైడ్ సైకో. ఈ దేశంలో ప్రజాప్రతినిధులు ఎవరికైనా సైకో అని సర్టిఫికేట్ ఉంటే ఒక్క బాలకృష్ణకి, chandrababu నాయుడు గారు వియ్యంకుడు, బామర్ది, లోకేష్ మాంగారికి ఆయన ఒక్కడికే ఉంది అధ్యక్ష.
పిచ్చి కూడా ఉంది.
అధ్యక్ష నేను చూసాం అధ్యక్ష, ఎలాంటి సంజ్ఞలు చేస్తున్నాడు, ఎలాంటి సైగలు చేస్తున్నాడు. నువ్వు మీసం ఎందుకు తిప్పావు, నువ్వు తొడ ఎందుకు కొట్టామని మా మంత్రి గారు అంబటి రాంబాబు గారు అడిగితే బయటికి వెళ్ళి ప్రెస్ మీట్లో అది నా వృత్తి ధర్మం అంటున్నాడు అధ్యక్ష. అది వృత్తి అంట, ఆయన వృత్తి ధర్మం అంటున్నా, వృత్తిని అవమానపరుస్తారా అంటున్నాడు. ఇక్కడికి వచ్చాడు, ఆ బెంచ్ ఎక్కి నుంచున్నాడు, chandrababu గారు సీట్లో కూర్చున్నాడు,
మాకు సంతోషమే సీట్లో కూర్చుంటే.
ఆ సీట్లో ఎక్కి నుంచున్నాడు, విజిల్ చేస్తున్నాడు. అంటే నేను ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, ఈ సర్టిఫికెట్ తీసుకోవాలని రేణుకా చౌదరి గారు చెప్పిన దానికోసం చెప్తాను అధ్యక్ష, లేకపోతే చెప్పాల్సిన అవసరం లేదు. సర్టిఫికేట్ తీసుకోవాలి అధ్యక్ష. తీసుకుంటే chandrababu నాయుడు గారికి ఏ సర్టిఫికేట్ వస్తుందో, బాలకృష్ణకి ఏ సర్టిఫికేట్ వస్తుందో, లోకేష్కి ఏమొస్తుందో తెలుస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఒక జాతి పితని అరెస్ట్ చేస్తే ఎంత బాధపడతారో, ఒక స్వాతంత్ర సమరంలో జాతి పితని అరెస్ట్ చేస్తే ఎంత బాధపడతారో, అలాగే ఎల్లో మీడియా కానీ లేకపోతే రేణుకా చౌదరి గారు లాంటి వాళ్ళు కానీ అంత బాధపడతారు అధ్యక్ష chandrababuని అరెస్ట్ చేస్తే.
కులపిత కులపిత
జాకీలేసి లేపుతున్నారు అధ్యక్ష రోజు.
వాళ్ళ కులపిత
అంటే చూడండి అధ్యక్ష, టైం బాగోపోతే ఎంతమంది సీజేలను చూశాడు అధ్యక్ష ఆయన. ఎంతోమంది సీజేలని చూసినోడు రాజమండ్రి సీజే చూస్తున్నాడు ఇప్పుడు,
సెంట్రల్ జైలు
రాజమండ్రి సెంట్రల్ జైలు చూస్తున్నాడు. టైం అధ్యక్ష. ఇప్పుడు పాపం పండితే
పాపం పండింది అధ్యక్ష, టైం కాదు పాపం పండింది.
ఒక ఆయన అడుగుతాడు సీఎం గారి గురించి, నువ్వెంత, నీ స్థాయి ఎంత అని అడుగుతున్నాడు అధ్యక్ష. సీఎం గారి స్థాయి దేశానికి ప్రపంచానికి ఏమన్నా చెప్పాలి అధ్యక్ష?
సోనియా గాంధీ
ఢిల్లీలో సోనియా గాంధీ అధికారంలో ఉన్నప్పుడు డి అంటే డి అని డి కొట్టిన వ్యక్తి స్థాయి గురించి చెప్పాలా?
ఒంటి చేత్తో 151 సీట్లు
ఒంటి చేత్తో 151 సీట్లు గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటో ఈ దేశానికి చెప్పాలా?
మాటిస్తే వెనకెళ్ళడు, మాట మీద నిలబడతాడు, అది కష్టమైనా నష్టమైనా సరే అని నిలబడ్డ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి గురించి ఈ chandrababu నాయుడు చెప్పాలా?
ఒక్కసారి గెలవని
అధికారంలోకి వచ్చిన మర్నాడు నుంచే మేనిఫెస్టోను అమలు చేసిన ఈయన స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? ఒక్క సీటు గెలవడమే కష్టమైపోయి మంగళగిరిలోనే ఓడిపోయిన వాళ్ళ బతుకెంత,
భీమవరం గాజువాక
భీమవరంలోనో గాజువాకలోనో ఓడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఏళ్ల పరిస్థితి ఏంటి? అధ్యక్ష, సీఎం గారు ఎప్పుడూ ఓ మాట అంటారు అధ్యక్ష, సంక్షేమం గురించి మాట్లాడేటప్పుడు, నాన్న ఒక అడుగు ముందుకేస్తే నేను 4 అడుగులు ముందుకేస్తానని. ఆ విషయం వాళ్ళు మర్చిపోయారు అధ్యక్ష. తెలుగుదేశం వాళ్ళు పాపం మర్చిపోయారు, వాళ్ళకి మైండ్లో లేదు వాళ్ళకి. అధ్యక్ష, ఒక విషయాన్ని కూడా దర్యాప్తు చేయాలని నేను ఈ సభ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. 2018లో chandrababu నాయుడు సిబిఐని ఈ రాష్ట్రంలో అడుగు పెట్టొద్దని చెప్పి ఒక ఆదేశం ఇచ్చాడు అధ్యక్ష. అంటే బహుశా నేను అనుకోవడం ఈ స్కిల్ స్కాము, ఫైబర్ నెట్ ఇవన్నీ వస్తాయన్నప్పుడు ఇచ్చి ఉంటాడు అధ్యక్ష. TV5లో నిన్న ఒకటి చెప్తున్నారు అధ్యక్ష, ఇలాంటివి బయటకు వచ్చి దొరికిపోతామేమో అని chandrababu నాయుడు అత్యంత తెలివితేటలు ఉపయోగించి ముందుగా మీ పర్మిషన్ తీసుకుని కానీ అరెస్ట్ చేయకూడదని 17A section తీసుకొచ్చాడు అని చెప్తున్నారు అధ్యక్ష. వాళ్ళు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు ఆ chandrababu నాయుడికి వాళ్ళకి తెలియదు. ఇలాంటివి చేసి దొరికిపోతాం అనుకునే తెచ్చాడంట ఆ సెక్షన్, వాళ్ళే చెప్తున్నారు అధ్యక్ష. ఇవాళ ఇవన్నీ వెతుకుతుంటే అధ్యక్ష ఇంకొక గొప్ప దొరికింది అధ్యక్ష. ఈయన కరకట్టలో ఉంటాడు కదా, మా వాళ్ళందరూ కరకట్ట కొంప కరకట్ట కొంప అని మాట్లాడుతూ ఉంటారు. దాన్ని సీఎం క్యాంప్ ఆఫీసర్ని కూడా డిక్లేర్ చేయలేదు అధ్యక్ష. చేయకుండా దాని మీద ఇష్యూ వస్తే హైకోర్టులో అఫిడవిట్ వేశారు అధ్యక్ష. వాళ్ళు లింగమనేని వాళ్ళు హైకోర్టులో అఫిడవిట్ వేశారు. ఆ అఫిడవిట్లో ఏం రాశారంటే, as a token of respect and patriotism, as a token of respect and patriotism this was given to CM అని రాశారు సార్. ఏం సార్ నవ్వుతున్నారు?
సీఎంకి, chandrababuకి.
chandrababuకి అందుకని ఇచ్చారంట అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక ఫేక్ ఉద్యమం అధ్యక్ష. బయట chandrababu నాయుడిని అరెస్ట్ చేస్తే పెద్ద ఉద్యమం నడుస్తుందని ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 లాంటి వాళ్ళు చెప్తున్నదంతా ఫేక్ ఉద్యమం అధ్యక్ష. అది ఎలాంటిదంటే ఒక అమరావతి ఉద్యమం లాంటిది. ఇది ఒక ఆంధ్రజ్యోతి ఉద్యమం, ఒక ఈనాడు ఉద్యమం తప్ప, లేకపోతే నేను ఇప్పుడు చెప్పిన ఇందాక కోట్ చేసిన రేణుకా చౌదరి గారు లాంటి వారి ఉద్యమే తప్ప ఇదేమీ జనం చేస్తున్న ఉద్యమం కాదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక విషయం.